ఈ కరోనా పుణ్యమా అని ఒక్కరికి వండుకునే బాధ తప్పిపోయి ఫ్యామిలీతో హ్యాపీగా తినేవాళ్ళం. తర్వాత నెమ్మదిగా స్కూల్ స్టార్ట్ అయ్యాయి, ఆఫీసులు స్టార్ట్ అయ్యాయి. ఆఫీసెస్ స్టార్ట్ అయినా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఉండడం వల్ల మనకి హస్బెండ్ కంపెనీ ఉండడంతో ఒక్కరికి వండుకునే బాధ అయితే తప్పింది. కానీ తర్వాత తర్వాత మెల్లమెల్లగా ఆఫీస్కి వచ్చేయాలి అని రూల్ పెట్టినప్పుడు అప్పుడప్పుడు వీళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళిపోతున్నప్పుడు పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతున్నప్పుడు మన ఒక్కరికి వండుకోవాలి. కానీ ఒక్కరికని ఏమంటూ వండుకుంటాం చెప్పండి, చాలా బోర్ కదా. చాలామంది అయితే పెరుగన్నం కూడా తినేసి ఊరుకుంటారు. ఇంకా ఇలా కాదు సాయంత్రమైనా వండాలి కదా అని చెప్పేసి నడుం బిగించి కొంత పప్పు అలాగే మిగిలిపోయిన కూర దోసకాయ ముక్క వేసేసి పప్పుని కుక్కర్లో పెట్టేశాను. తర్వాత పొట్లకాయ ఫ్రైని టకటకా కట్ చేసేసి అది కూడా పొట్లకాయ ఫ్రై చేసేసాను. ఇప్పుడు అన్నం వెలిగించేసాం కదా, అది అయిపోయింది. పప్పుకి తాలింపు వేసేసుకుంటున్నాను. ఇలా తాలింపు వేసేసుకుంటే పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం ఆమం తినేద్దాం. సరే మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Tata, bye bye, see you.